నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. కోట్ల ఆసామి సెంటే లేని భూస్వామి అంటూ bobbili ప్రధాన అంశం మనం చూస్తూ ఉన్నాం. పేరుకే వేల కోట్ల ఆసామి, కానీ ధూపదీప నైవేద్యానికి వెతుక్కోవలసిన పరిస్థితి, ఆలయ నిర్వహణకు ఇబ్బందులే. ఇదంతా bobbili Shri Venugopala Swamy ఆస్తుల గురించి ఆలయ భూముల వ్యవహారంలో ఏళ్లగా తేలడం లేదు. ఫలితంగా స్వామి కోవెల కల తప్పుతూ ఉంది. బ్యాంకు లాకర్లో బంగారం 2020 ఆగస్టులో దేవాదాయ శాఖ రాష్ట్ర బృందం స్వామి ఆస్తులను ప్రత్యేకంగా లెక్కించింది. ఆభరణాల లెక్క చూసి సుమారు 18 కిలోల బంగారం, వెండి పలు బ్యాంకు లాకర్లో భద్రపరిచారు. భూముల వ్యవహారాన్ని తేల్చలేకపోయారు. త్వరలోనే ప్రత్యేక కమిటీని వేసి గుర్తిస్తామని అప్పట్లో చెప్పినా ఇంతవరకు క్షేత్రస్థాయిలో పరిశీలించలేదు. రికార్డులో వేల ఎకరాలు భూములు ఉన్నాయే తప్ప అవి ఎక్కడా అన్నది తేల్చడం లేదు. ఇటీవలే ఎమ్మెల్యే బేబీనాయన, దేవాదాయ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కలిసి వెంటనే భూములు గుర్తింపుపై దృష్టి సారించాలని కోరారు. అయితే సర్వే ఆగడంతోనే తంట రీసర్వేను వేణుగోపాలస్వామి భూముల వ్యవహారంపై స్పష్టత వస్తుందని అప్పట్లో అన్నారు. కొన్ని చోట్ల సర్వే పూర్తయిన లెక్కలు తేలలేదు, మరికొన్ని చోట్ల సర్వే జరగలేదు, కొన్నింటిని సర్వే నెంబర్ లేక సమస్య వస్తుంది. ఆలయ భూములని చెప్పడానికి కొన్ని సాంకేతిక ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. దీన్ని ఆసరాగా చేసుకునే రెవెన్యూ సిబ్బంది తాత్సారం చేస్తూ ఉన్నారు. ఆదాయం ఏడాదికి సుమారు ₹1,00,000 వస్తూ ఉన్నాయి. గుర్తించిన వాటిలో బలిజిపేట మండలంలో అజ్జాడతో పాటు bobbili మండలంలో 714 ఎకరాలు ఉన్నాయి. వాటి నుంచి ఎలాంటి శిస్తు రావడం లేదు. పాత బొబ్బిలిలో 10 ఎకరాలు, ఇలాగే తెల్లంలో 6.87 అంటే ఎకరాల నుంచి నామమాత్రమే శిస్తులు వస్తూ ఉన్నట్టుగా నిబంధనల మేరకే దేవాదాయ శాఖ చెల్లించిన రుసుములు జమ చేయడం లేదు అని అంత కలిపి ఏడాది ₹1,00,000 కూడా రావడం లేదు. చేసేది లేక ఆలయ అనువంశిక ధర్మకర్త సుజయ్ కృష్ణ సోదరుడు బేబీనాయన నెలకు దాదాపు సొంత నిధులతో 2 లక్షల రూపాయలకు ఖర్చు చేస్తూ వస్తూ ఉన్నారు. మోకాస కొత్త వలసలో 1585 ఎకరాలు ఉన్నప్పటికీ వాటి ఆనవాళ్లు గుర్తించడం లేదు. శ్రీకాకుళం జిల్లా పద్మాపురంలో 1.32 ఎకరాలు, రామంపేటలో 9, ఇలా ఎక్కడ చూసినా సరే వేల ఎకరాలు అయితే మాత్రం ఉన్నాయి. దసరాల్లో ఉన్నవి ఎక్కడ ఉన్నాయో తెలియని పరిస్థితి అయితే చూస్తూ ఉన్నాం. దృష్టి సారిస్తాం, వేణుగోపాల స్వామి భూములపై ప్రత్యేక దృష్టి సారిస్తాం. క్షేత్రస్థాయికి వెళ్ళి గుర్తించి స్వాధీనం చేసేందుకు చర్యలు తీసుకుంటామని, రెవెన్యూ అధికారులు సహకారం కూడా తీసుకుంటామని సమగ్రంగా పరిశీలించవలసి ఉంది అంటూ లక్ష్మణరావు చెప్తూ ఉన్నారు. వేణుగోపాల స్వామి ఆలయ అధికారి అయితే చూస్తూ ఉన్నాం. దస్త్రాల్లోనే భూములు కనబడుతున్నాయి తప్పించి పూర్తిగా కోట్ల ఆసామి సెంటి లేని భూస్వామి అంటే ఇక్కడ ప్రధాన అంశం మనం చూస్తూ ఉన్నాం. ఇది బొబ్బిలి వేణుగోపాల స్వామి ఆస్తుల గురించి అయితే మాత్రం వేల ఎకరాలు అయితే మాత్రం ఉన్నాయి. గత ప్రభుత్వంలో అయితే మాత్రం వేణుగోపాల స్వామి యొక్క భూములు ఆస్తులు అంతా కూడాను కొంతవరకు బంగారం అయితే కొన్ని లాకర్లు అయితే మాత్రం ఉంచినట్టుగా తెలుస్తూనే ఉంది. కానీ రీసర్వే పేరుతో అయితే మాత్రం వేణుగోపాల స్వామి యొక్క భూములన్నీ కూడాను వెలుగులోనికి వచ్చి ప్రతిదీ కూడాను గుర్తిస్తారని అనుకుంటే అది కొన్ని అనివార్య కారణాల వల్ల కూడా ఆపివేయడం కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇన్ని ఇక్కడ రికార్డులు అయితే మాత్రము వేల ఎకరాల్లో వేణుగోపాల స్వామి భూములు అయితే ఉన్నట్టుగా తెలుస్తూనే ఉన్నాయి. కానీ అవి ఎక్కడ ఉన్నాయో కొన్ని సర్వే నెంబర్లు ఇవన్నీ కూడాను చాలా వరకు అయితే స్వాధీనం కొంతమంది అయితే మాత్రము కబ్జా కూడా గురవుతున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు గత ప్రభుత్వం అయితే దీంట్లో చాలా తాత్పర్యం చేసుకుంటూ వచ్చింది. కానీ ఎప్పటికైనా సరే కూటమి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత వేణుగోపాల స్వామి యొక్క ఆస్తులు కానీ వాటి యొక్క భూముల యొక్క పూర్తి రికార్డులన్నీ కూడాను చూస్తే రికార్డులో చూస్తే వేల ఎకరాలు అయితే మాత్రం కనబడుతున్నాయి. కానీ ఎక్కడైతే భూములు ఉన్నాయని అయితే పూర్తి సర్వే స్థాయిలో అయితే మాత్రము కనిపించినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ దేవాలయాలను నడపాలంటే చాలా కష్టంగా ఉంది కాబట్టి స్థానిక ఎమ్మెల్యే బేబీ నాని యొక్క సొంత నిధులతో ఇక్కడ ఆలయాన్ని నడిపిస్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడాను ఎప్పటికైనా సరే అక్కడ ఉన్న భూములన్నీ కూడాను ఎప్పుడు కొలుక్కు వస్తాయా అన్నట్టుగా చూస్తూనే ఉన్నాం. అయితే ఇది ఇక్కడ ప్రధాన బలిజిపేట మండలంలోని అజ్జాడలోని యొక్క స్వామి భూములు కూడా ప్రధానపై మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇన్ని భూములు ఉన్నప్పటికీ కూడా శిస్తు రూపంలో వచ్చేది మాత్రం 1,00,000 రూపాయల కంట అసలు ఎక్కువ రావడం లేదని అయితే మాత్రం ఆలయ ఇక్కడ ధర్మకర్తలు అయితే చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే కలెక్టరేట్ ఒక ప్రధాన అంశం మనం చూద్దాం. విజయనగరంలో కలెక్టరేట్ భవనం శిథిల వ్యవస్థకు చేరుకుంది. పలు విభాగాలకు వెళ్లే మార్గంలో నీరు చేరుతూ ఉంది. పైకప్పు పెచ్చులూడుతూ ఉంది. దీంతో ఉద్యోగులు సిబ్బంది తీవ్ర భయాందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. బుధవారం ఆడిటోరియం నుంచి భూములు సర్వే శాఖ, విద్యాశాఖ విభాగాలకు వెళ్లే దారిలో పెచ్చులూడి కింద పడ్డాయి. ఈ ప్రాంతంలో ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. స్క్రీన్ పై మనం చూస్తూ ఉన్నాం. విజయనగరం కలెక్టరేట్ భవనంలో శిథిలాస్థితికి అయితే మాత్రము ఇది పురాతనంలో కట్టినట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. ఎక్కడ పడితే అక్కడ పూర్తిగా పెచ్చులు ఊడిపోతూ ఉన్నాయి. దీంట్లో విద్యా విభాగంలో కానీ అలాగే రెవెన్యూ శాఖ వారు కానీ ప్రతి ఒక్కరు కూడా జిల్లా యొక్క అడ్మినిస్ట్రేషన్ మొత్తం కూడా కలెక్టరేట్లో జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం చూస్తూనే ఉన్న పెచ్చులు ఒకేసారి కిందన పడిపోయేసరికి అటువైపు ఎవరు లేరు కాబట్టి ప్రమాదానికి ఎవరికి గురి కాలేదు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడాను కలెక్టరేట్ ఇంకా శిథిల వ్యవస్థలోనే భవనం ఉన్నప్పుడు కొత్త భవనం అయితే మాత్రము అధికారులు చేపట్టాలన్నట్టుగా ఇక్కడ చాలా వాపోతున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. రాజాంలో ఒక ప్రధాన అంశం చూద్దాం. అడుగు జారితే మడుగైనట్టు రాజాం పట్టణంలోని పాలకొండ రహదారిలో గుంతలు చోదకులను అడలిస్తూ ఉన్నాయి. రహదారి విస్తరణ పనులు పూర్తి కాకపోవడంతో ఇంకా అక్కడక్కడే పనులు మిగిలిపోయి ఉన్నాయి. 2 సార్లు పనులు గుత్తేదారులు నిలిపివేయడంతో జాప్యం చోటు చేసుకుంది. ఎమ్మెల్యే మురళీమోహన్ ప్రత్యేక చొరవతో పనులు మళ్లీ గాలిలో పడ్డాయి. పాలకొండి కూడలి పెద్ద గుంత ఏర్పడింది. ఇది ప్రమాదాలకు కారణమవుతుంది. డోలపేట తనిఖీ కేంద్రం వద్ద గుంతల్లో నీరు చేరి పనులు పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలన్నట్టుగా ఆర్ఎన్బి నాగభూషణ్ రావు ఇక్కడ తెలుపుతూ ఉన్నట్టు మనం చూస్తున్నాం. ఇది రాజాం యొక్క ప్రధాన పట్టణం యొక్క రహదారి డోలపేటకు వెళ్ళే ప్రధానమైన రహదారిలో పెద్ద గుంత ఏర్పడింది. అయితే అక్కడ స్థానిక ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ చొరవతో అయితే మాత్రం 4 యొక్క మండలాల నుంచి కానీ అలాగే ఒక ప్రతి ఒక్క ప్రధానమైన రహదారి కాబట్టి అక్కడ పూర్తి స్థాయిలో చొరవ తీసుకుని కొంతవరకు అయితే మాత్రం రోడ్ల మరమ్మతులు అయితే చేపించారు. ఇప్పుడు అకాల వర్షాలు రావడంతో పూర్తి క్షేత్రస్థాయిలో డోలపేటలో అయితే మాత్రం ఒక చెరువును తెరిపించేలా ఉంది. అయితే ఉన్నత అధికారులతో మాట్లాడుతూ ఇప్పటికైనా సరే దాన్ని పూర్తి చేస్తారన్నట్టుగా ఇక్కడ అధికారులు ఇక్కడ చెప్తూనే ఉన్నట్టుగా మనకి ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే ఇక్కడ రేషన్ కార్డుల గురించి ఒక ప్రధాన అంశం చూద్దాం. రేషన్ కార్డుల పేర్లు జోడింపుడికే అధికంగా దరఖాస్తులు వచ్చాయి. తమ కుటుంబ సభ్యులు చేర్పించాలని ఎక్కువ మంది ముందుకొచ్చారు. కొత్తగా కుటుంబ సభ్యుల పేరు జోడింపు, వివాహమైన మహిళలు, పుట్టిన పిల్లలను చేర్పించాలని కోరారు. సచివాలయాల్లో కొత్త బియ్యం కార్డులు మంజూరు, ఉన్న వాటిలో చేర్పులు మార్పుల కోసం మే 7వ తేదీ నుంచి అవకాశం కల్పించారు. ఈ క్రమంలో అదనంగా చేర్చాలని 37,135 మంది కోరారు. కొందరు కార్డులు విభజనవి కొత్తవి ఇవ్వాలని విన్నవించారు. 7 రకాల సేవలను గ్రామ వార్డు సచివాలయాల్లో పునరుద్ధరించారు. కొత్త కార్డు సభ్యులు జోడింపు, తొలగింపు, విభజన, సరెండర్, చిరునామా మార్పు, తప్పుగా నమోదైన ఆధార్ సీడింగ్ దిద్దుబాటుకు అవకాశం కల్పించారు. ఇప్పటి వరకైతే 50,450 మంది దరఖాస్తులు చేసుకోగా వీటిలో 45,319 కార్డులు విచారణ పూర్తి చేశారు. ఇంకా 5,131 పత్రాలు పరిశీలించవలసి ఉంది. వీటిలో కుటుంబ సభ్యులు చేర్పించాల్సినవి 3,794 దరఖాస్తులు ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. విచారణ అనంతరం ఈ నెలాఖరులోగా స్మార్ట్ కార్డులు అందిస్తామని పౌర సరఫరాల శాఖ అధికారి ఎన్ మధుసూదన్ రావు అయితే తెలిపారు. కొన్నింటికి ఆధార్ అవ్వకపోవడంతో పెండింగ్లో ఉన్నాయని చెప్తూ ఉన్నారు. అయితే పేర్లు జోడింపుడికి అత్యధికమైనట్టు రేషన్ కార్డులకు 50,000 దరఖాస్తులు వచ్చినట్టుగా ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నారు. అయితే గ్రామ సచివ వార్డులో అయితే మాత్రం చాలా వరకు గత ప్రభుత్వంలో అయితే దీన్ని చాలా జాప్యం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ వివాహం జరిగిన వాళ్ళు కొంతమంది చేర్పులు, మార్పులు, కొత్త రేషన్ కార్డు కావాలని అయితే మాత్రము 50,000 పైగా దరఖాస్తులు వచ్చాయి. అయితే కొంతమందికి ఆధార్ సీడింగ్ జరగకపోవడం వల్ల కొంతమంది పెండింగ్ ఉన్నాయి. ఏదైనా సరే పూర్తి క్షేత్రస్థాయిలో జరిపించి అందరికీ కూడాను లబ్ధిదారుడికి ఎవరికైతే కావాలనుకున్నారో వాళ్ళందరికీ కూడాను పెను మార్పులు అయితే తీసుకుని వచ్చి కొత్త కార్డులు అయితే ఇస్తామన్నట్టుగా అధికారులు ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ఇక విజయనగరంలో ప్రధాన అంశం చూద్దాం. విచారిస్తారా విస్మరిస్తారన్నట్టు పూర్వపు డిఎంపై విచారణకు విజిలెన్స్ డీజీకి లేఖనంటూ ఇక్కడ పౌర సరఫరాల సంస్థలో గత 5 ఏళ్ల అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న పూర్వపు డిఎం మీనాకుమారిపై విచారణకు ఆ శాఖ ఎండి ఎట్టకేలకు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కు డీజీకి లేఖ రాయడం చర్చనీయాంశమైంది. మే 12న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వంగలపూడి అనిత అధ్యక్షతన జరిగిన జిల్లా సమీక్ష సమావేశం డిఆర్సీలో స్వయంగా మంత్రి ఆమెపై విచారణకు ఆదేశించిన విషయం విదితమే. 6 వారాలైనా కదలిక లేకపోవడంతో ఇప్పుడు ఈ లేఖతో విచారణ చేపడతారా, విస్మరిస్తారా అన్న అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. 5 ఏళ్ల కాలంలో ధాన్యం గోను సంచులు కొనుగోలు, మిల్లులకు ధాన్యం రవాణా, సంచులు ధర రైతులకు చెల్లింపు నిధులు, ఎఫ్ఎస్ఐ గోధుమలకు బియ్యం సరఫరాలో మిల్లర్ల నుంచి వసూలు చేశారన్న ఆరోపణలు వచ్చాయి. శ్రీకాకుళం జిల్లాలో తిరస్కరించిన 25 మెట్రిక్ టన్నుల నాసిరకం కందిపప్పు జిల్లాలో సరఫరాకు అనుమతులు ప్రయత్నించారంటూ విమర్శలు వచ్చాయి. ఇన్ఛార్జ్ మంత్రి అనిత వీటిపై వచ్చిన ఫిర్యాదులపై ఆరా తీశారు. ఇటీవల జరిగిన డిఆర్సీలో సుమోటాగా విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. విచారణ వద్దని ఎవరు ఒత్తిడి చేసిన డిఆర్సీ నిర్ణయాన్ని తొక్కిపెట్టలేమని ఇన్ఛార్జ్ మంత్రి చేసినట్లుగా చెప్పినట్టుగా తెలుస్తుంది. గత ప్రభుత్వ హయాంలో మీనా కుమారి ఎఫ్ఎస్సి డిఎంగా బాధ్యతలు చేపట్టారు. గత సెప్టెంబర్లో ఆమెను ప్రధాన కార్యాలయానికి బదిలీ చేయగా పక్షంలోకి మళ్ళీ ఇక్కడే కొనసాగేలా ఉత్తర్వులు తెచ్చుకున్నారు. ఇందుకు జిల్లాలోని ఒక కీలక ప్రజాప్రతినిధి మరో ఉన్నత అధికారి సహకరించినట్టుగా తెలిసింది. ఫిబ్రవరిలో ప్రభుత్వం రెగ్యులర్ డిఎం నియమించింది. సవరణ ఉత్తర్వులకు 2 నెలల జాప్యం జరిగింది. జిల్లాకు చెందిన ఓ ప్రజాప్రతినిధి జోక్యంతో ఏప్రిల్లో మీనా కుమార్ని రిలీవ్ చేశారు. ప్రస్తుతం ఆమె పౌర సరఫరాల కమిషన్ కార్యాలయంలో IT మేనేజర్గా పనిచేస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మనం చూస్తున్న పౌర సరఫరాల సంస్థల గత 5 ఏళ్ల అక్రమాలకు పాల్పడినట్టుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు పూర్వపు డిఎంఏ మీనా కుమారి. అయితే విచారిస్తారా విస్మరిస్తారా అన్నట్టుగా ఇక్కడ తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ విజయనగరం టీడీపీ అలాగే ఇప్పుడు ప్రస్తుతం హోంమంత్రి ఇన్ఛార్జ్ మంత్రి వంగలపూడి అనిత అధ్యక్షతగా అయితే మాత్రం చాలా వరకు అయితే మాత్రము ఈమెపై ఇక్కడ డిఎం మీనా కుమారిపై చాలా పూర్తి క్షేత్రస్థాయిలో అయితే చాలా వరకు ఆరోపణలు వచ్చాయి. కాబట్టి ఖచ్చితంగా ఆరోపణలు వచ్చిందని విచారణ చేయాలి, దాన్ని ఎవరు కూడాను ఉపేక్షించేది లేదు. అయితే ఇక్కడ ప్రధానంగా చూస్తున్న ఇన్ని ఆరోపణలు వచ్చినా సరే ఎందుకు ఇంతవరకు కూడా విచారణ చేయలేదు? లేకపోతే అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు పట్టుకొని మళ్ళీ ఒత్తిడి తెచ్చుకొని మళ్ళీ ఇంత జరిగినప్పటికీ కూడా విస్మరిస్తారా అనేది తాత్సర్యం ఎందుకు జరుగుతుందని అనేది మాత్రము అధికారులు చాలా వరకు అయితే మాత్రం మింగుడు పడలేనట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. అలాగే కొత్త వలసలో ఒక ప్రధాన అంశం చూద్దాం. ఆరోగ్యమే మహాభాగ్యం. నేటి నుంచి పాఠశాలలో విద్యార్థులకు వైద్య పరీక్షలు. పాఠశాల విద్యార్థులకు ఆరోగ్యం పెంపొందించడమే లక్ష్యంగా ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. రాష్ట్రీయ బాలల ఆరోగ్య కార్యక్రమం ద్వారా జిల్లాలో జూలై మొదటి వారం నుంచే వైద్య పరీక్షలు చేసేందుకు వైద్య ఆరోగ్య శాఖ చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా ప్రభుత్వ పాఠశాలలో, అంగన్వాడీ కేంద్రాలు, గురుకులాలు, కేజీబీవీలో చదువుతున్న విద్యార్థులకు ఆరోగ్య తనిఖీలు చేస్తారు. అంగన్వాడీలోని పిల్లల నుంచి 18 సంవత్సరాల లోపు వరకు దీంట్లో పరీక్షలు చేస్తారన్నట్టుగా మనం చూస్తున్నాం. ప్రణాళిక రూపకల్పన, చిరుప్రాయంలోనే వ్యాధులు గుర్తించి విద్యార్థి ఆరోగ్య జీవనోపాధికి బాటలు వేయాలన్నదే ఈ కార్యక్రమం ఉద్దేశంగా చెప్తూ ఉన్నారు. ఆర్బీఎస్కే ద్వారా ఈ ఏడాది మరింత పటిష్టంగా అమలు చేసేందుకు ఆరోగ్య శాఖ ఇప్పటికే ప్రణాళిక వేసింది. ఇందుకోసం నియమించిన ఏఎన్ఎంలు, ఎంఎల్ఎంలు, హెచ్సిపిలు శిక్షణ ఇవ్వనున్నారు. ఈ నెలాఖరులోగా పిహెచ్సికి వైద్యులు శిక్షణ ఇస్తారు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్న చిన్నారులను గుర్తించి జిల్లా సర్వజన ఆసుపత్రులకు వైద్యం అందిస్తారు. శస్త్రచికిత్సలు అవసరమైన వారికి నేషనల్ హెల్త్ మిషన్ ఆధ్వర్యంలో ఉచితంగా చేస్తారన్నట్టుగా తెలుస్తుంది. అధికారిక లెక్కల ప్రకారం జిల్లాలో 2800 విద్యాలయాలు 2.83 లక్షల మంది చిన్నారులు ఉన్నట్లు గుర్తించారు. అంగన్వాడీ కేంద్రాల్లో, ప్రభుత్వ పాఠశాలలో ప్రతి గురు శనివారాల్లో ఈ కార్యక్రమం చేపడతారు. ఇందుకు ఏఎన్ఎంలు, ఎంఎల్హెచ్పిలతో కూడిన వైద్య బృందాలు ఏర్పాటు చేశారు. విద్యార్థికి ఆరోగ్య సమస్యలు ఉన్నట్లు గుర్తిస్తే ప్రాథమికంగా స్థానిక వైద్యాధికారికి కేసు రిఫర్ చేస్తారు. ఇంకా అనుమానం ఉంటే జిల్లా సర్వజన ఆసుపత్రికి తరలించి అవసరమైన వైద్య సేవలు అందిస్తారు. పాఠశాల విద్యార్థుల ఆరోగ్యం బాగుండాలని ముందుగా సమస్యలు గుర్తించి అనుగుణంగా చికిత్స అందించడమే లక్ష్యంగా ఆర్బీఎస్కే అమలు చేస్తూ ఉన్నాం. ఇదివరకు శిక్షణ పొందిన వైద్య సిబ్బందికి జూమ్ యాప్ ద్వారా మరోసారి శిక్షణ ఇస్తాం. కొత్తగా ఉద్యోగంలో చేరిన వారికి మాత్రం ఫిజికల్గా శిక్షణ ఇస్తాం. కార్యక్రమ నిర్వహణకు ఏర్పాట్లు చేస్తూ ఉన్నట్టుగా ఆర్బీఎస్కే జిల్లా సమన్వయకర్త సుబ్రహ్మణ్యం ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే ఆరోగ్యమే మహాబాల్యం అంటూ నేటి నుంచి పాఠశాలలో విద్యార్థులకు వైద్య పరీక్షలు అయితే మాత్రం పాఠశాలలో విద్యార్థులకు ఆరోగ్యం పెంపొందించడమే లక్ష్యంగా ప్రతి గురు శనివారాలు అయితే మాత్రము పిల్లల యొక్క భవిష్యత్తు ఉన్నతంగా ఉండాలి అంటే మాత్రం ఆరోగ్యం ఖచ్చితంగా ఉండాలి కాబట్టి కూటమి ప్రభుత్వం దశ దిశ నిర్దేశం చేసింది. అయితే ప్రభుత్వ పాఠశాలలు అయితే మాత్రం అంగన్వాడీల నుండి 18 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి కూడాను వైద్య యొక్క నిపుణుల మధ్యనే వాళ్ళ యొక్క సలహాలు సూచనలు చేస్తారు. అనారోగ్యంగా ఉన్న వారికి ఖచ్చితంగా ఆరోగ్యవంతంగా తయారు చేయాలి. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు బాగుండాలన్నా సరే ఖచ్చితంగా వాళ్ళ ఆరోగ్యపరంగా ఉండేటప్పుడే వాళ్ళ యొక్క లోపాలను గుర్తించి వాళ్ళ యొక్క ఏ లోపాలు ఉన్నా సరే వాటిని పూర్తిగా కూటమి ప్రభుత్వం భరిస్తుంది. అలాగే మీ విద్యార్థుల యొక్క దశ దిశ నిర్దేశం భవిష్యత్తు అవసరం కాబట్టి ప్రతి ఒక్క పాఠశాలలో అయితే మాత్రము ప్రధానంగా అయితే మాత్రము ఆరోగ్యం గురించి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. విద్యార్థులకు వైద్య పరీక్షలు చేస్తారు అన్నట్టుగా ఇక్కడ ప్రధాన విషయం మనం చూస్తూనే ఉన్నాం. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.